Telugu Bhakthi Samacharam ఛానల్కు స్వాగతం. ఈరోజు కార్తీక మాసంలో చేసుకునే ముఖ్యమైన వ్రతాల్లో ఒకటి త్రినాథ స్వామి వ్రతం గురించి తెలుసుకుందాం. ఇది కార్తీక మాసంలో ఆదివారం రోజు సాయంత్రం చేసుకోవాలి. చాలా తక్కువ పూజా ద్రవ్యాలతో ఎక్కువ ఫలితాన్ని పొందే వ్రతం ఇది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల్ని త్రినాథ దేవతలు అంటారు. వీరి ఫోటో పూజ షాప్లో దొరుకుతుంది. దీన్ని తీసుకొని మర్రి కొమ్మని తీసుకొచ్చి పెట్టుకోవాలి. ఎందుకంటే మొదటగా త్రినాథ దేవతలు బ్రాహ్మణునికి మర్రి చెట్టు కిందే సాక్షాత్కారం చేశారు కాబట్టి మర్రి కొమ్మను తీసుకొచ్చి పెట్టుకోవాలి. త్రినాథులను పూజ చేయటం వల్ల వివాహం కాని వాళ్ళకి వివాహం జరుగుతుంది. అనారోగ్య సమస్యలతో బాధపడే వారికి వెంటనే ఉపశమనం కలుగుతుంది. ఆర్థిక ఇబ్బందుల్లో ఉండే వాళ్ళకి మీరు మూడు మేళాలు, ఏడు మేళాలు లేదా ఐదు మేళాలను మన శక్తి కొలదే చేస్తే వాటిని పూర్తయ్యేసరికి మన సమస్యల నుంచి ఖచ్చితంగా బయటపడతాం. పూజ చేసేటప్పుడు త్రినాథులను వేరువేరుగా పూజించాలి. అంటే మూడు మూడు దీపాలు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరునికి మూడు మూడు దీపాల చొప్పున పెట్టాలి. మూడు తాంబూలాలు ముగ్గురికి పెట్టాలి. ధూపాన్ని కూడా మూడు భాగాలుగా మూడింట్లో ధూపం వేయాలి. త్రినాథుల పూజకు కావలసిన సామగ్రి ఇది. ముందుగా త్రినాథులకు ఎడమ వైపును పసుపుతో గణపతిని చేసి పూజించి త్రినాథ మేళాను ప్రారంభించాలి. పుస్తకం పూజా స్టోర్లో దొరుకుతుంది. మీకు ఎవరికైనా పుస్తకం పీడిఎఫ్ కావాలి అంటే కామెంట్స్లో మెసేజ్ చేయండి, నేను మీకు పంపిస్తాను. బుక్ చదువుకొని పూజని పూర్తి చేయొచ్చు. ఈ పూజని అందరూ చేసుకోవచ్చండి. ఇంతవరకు ఎప్పుడు త్రినాథ మేళా చేయని వారు కూడా చేసుకుని మంచి ఫలితాన్ని పొందుతారు. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి, తెలియచేస్తాను.